నమస్కారం, నేను శివాజీరావు tallapragada. ఈ వీడియో మకర లగ్నం మకర రాశి వారికి ప్రత్యేకం. సో మకర లగ్నం మకర రాశి వారు జీవితాంతం ఆదాయానికి, ధనానికి, ధాన్యానికి లోటు లేకుండా అనుకున్న అనుకున్నట్టు జరుగుతూ, కోరికలు తీరుతూ ఆనందంగా సుఖంగా జీవించాలంటే ఏ పూజ చేయాలి అంటే, మకర రాశికి పదకొండవ స్థానం వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు, కుజునికి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి. సో మకర రాశి వారు మంగళవారం నాడు సుబ్రహ్మణ్యాష్టకం పఠించటం, అంటే నిత్యం సుబ్రహ్మణ్యాష్టకం పఠించటం. తర్వాత మంగళవారం నాడు గుళ్ళో జంటపాములకి నీటితో అభిషేకం చేసి పసుపు కుంకుమ సమర్పించటం. తర్వాత మంగళవారం నాడు ఉపవాసం ఉండటం. మంగళవారం నాడు నానబెట్టిన కందులు ఆవుకి తినిపించటం. తర్వాత ఆస్తి విషయంలో ఎక్కువ తగాదాలకు పోకుండా ఉండటం వల్ల చాలా మంచి జీవితం.